హాయ్ అండి, చూసారా ఎంత బాగున్నాయి డ్రాగన్ అయితే. ఇది వచ్చేసి ఎయిట్ మంత్స్ బ్యాక్ అయితే మేము ఓడ్చుకున్నాము, నాటామన్నమాట. చూడండి ఈ డ్రాగన్ మొక్కలు ఎంత బాగున్నాయో. అది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. దీనికి కూడా ఆల్రెడీ డ్రాగన్ కూడా కాసాయి అనమాట. చూసారా, కొంచెం చిన్న సైజ్ అయితే అయింది, ఎందుకంటే ఇది ఆల్రెడీ టూ త్రీ ఇయర్స్ అయితే అయిపోవట్లేదండి. జస్ట్ ఎయిట్ మంత్స్ బ్యాక్ అయితే మేము సెప్టెంబర్లో లేదా ఆగస్టులోట ఇవైతే నాటాము. చూసారు కదా ఎంత నిండా చూడండి ఫ్లవర్స్ వేస్తుంది, చాలా చాలా ఎక్కువ ఫ్లవర్స్ వేస్తుంది. అంత తోడు కూడా ఇంకా ఫ్లవర్స్ వేయడానికి రెడీగా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో చూడండి. ఎయిట్ మంత్స్కి ఎంత బాగా గ్రోత్ అయిందంటే అసలు ఎరువులు ఏ విధంగా మేము వేస్తున్నాం అనేది మీరు వింటే మాత్రం చాలా చాలా షాక్ అవుతారనమాట. ఆ విధంగా ఉన్నాయి దీనికి ఎరువులు అయితే. చూడండి, త్రీ హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టుకున్నాము. ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టుకున్నాము. ఇది టూ ఇయర్స్ అవుతుంది ఇందులో పెట్టి, ఇది కూడా ఎయిట్ మంత్స్ అవుతుంది. ఒక చిన్న సిమెంట్ సంచిలో మేము పెట్టుకున్నాం తొలి అయితే, అప్పుడు గ్రోత్ అవ్వలేదని. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే మేము త్రీ హండ్రెడ్ రూపీస్ టబ్లో అయితే పెట్టుకున్నామండి. చూడండి ఎంత బాగా ఫ్రూట్స్ అయ్యాయో చూడండి. ఫ్లవర్స్ కూడా చాలా చాలా ఎక్కువ దిగుతున్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి కూడా. చూశారు కదా ఎంత బాగా ఫ్లవర్స్ వస్తున్నాయో చూడండి. చాలా పెద్ద ఫ్లవర్స్ అయితే వస్తున్నాయండి, చాలా బాగున్నాయని చెప్పొచ్చు. చాలా ఫుల్గా ఉన్నాయండి ఫ్లవర్స్ అయితే. దీనికి ఉన్నాయి, దానికి ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట ఫ్లవర్స్ అయితే. చూసారు కదా, ఇంకా ఫ్లవర్స్ వేస్తూనే ఉన్నాయి చూడండి. ఎంత ఫుల్గా ఫ్లవర్స్ వేస్తున్నాయో చూడొచ్చు మీరు. చాలా అంచా చాలా బిగ్ సైజ్ అనమాట. చాలా మంచి డ్రాగన్ చెట్టు. మీరు ఎవరికైనా ఈ టైప్లో పెంచాలనుకుంటే ఈ డ్రాగన్ మొక్కలు మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. డ్రాగన్ మొక్కలు ఎలా పెంచాలో మేము కామెంట్ చేసి మీకు చెప్తాము, లేదంటే మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయొచ్చు కూడా. చూడండి ఎంత బాగున్నాయో చూడండి డ్రాగన్ మొక్కలు అయితే, వెరీ బ్యూటిఫుల్ కదా, చాలా బాగున్నాయి అన్నమాట. ఎంత బాగా మీకు ఫ్రూట్ కూడా వస్తుందో చూడండి, గ్రో కూడా అవుతుంది. ఎంత బాగా చూడండి, ఎంత నిండా వేసాయో చూడొచ్చు మీరు. సూపర్ కదా, మైండ్ బ్లోయింగ్ అని చెప్పచ్చు. చాలా బాగా మీకు డ్రాగన్ మొక్కలు అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయన్నమాట. చూడండి ఎంత బాగా గ్రోత్ అయిందో. దాని పక్కన చిన్న టబ్లో మేము ద్రాక్ష సెట్ అయితే పెట్టాము. చూడండి ఎంత బాగుందో.
సూపర్ కదా, వెరీ వెరీ బ్యూటిఫుల్ అని చెప్పచ్చు. ఇంత బాగా గ్రోత్ అవ్వడానికి మాత్రం చాలా చాలా ఎక్కువ కష్టపడ్డామండి. అన్ని రకాల పోషకాలు దీనికి ఇచ్చాము. ఎటువంటి మందులు అయితే మేము వేయలేదండి. ఓన్లీ ఎరువులతోనే ఇంత బాగా డెవలప్మెంట్ చేసుకున్నాం. జస్ట్ ఎయిట్ మంత్ అంటే మీరు నమ్మలేరు, అంత ఉన్న డ్రాగన్ చెట్టు ఈ విధంగా తయారు చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు, చాలా అద్భుతం అని చెప్పొచ్చు అండి. చూడండి ఎంత వీల్స్ అయితే చాలా చాలా ఎక్కువ వచ్చాయి, చాలా బాగుందని చెప్పొచ్చు, చాలా అద్భుతంగా ఉందండి. చూడండి ఎంత బాగుందో చూడండి, సూపర్ కదా, మైండ్ బ్లోయింబుల్ అని చెప్పొచ్చు. చూడండి ఎంత చిన్న టబ్బు చూసుకోవచ్చు మీరు. హెవీ మరీ హెవీ టబ్ అయితే మేము పెద్ద డ్రమ్ లాంటిది అయితే పెట్టలేదండి. చిన్నది ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ టబ్లో మేము పెట్టుకున్నాము. చూడండి ఎంత బాగుందో. కాండం కూడా చాలా చాలా హెవీ స్ట్రాంగ్ అండి. కాండం అయితే చాలా హెవీగా ఉన్నాయన్నమాట. కాండం అయితే నమ్మరు, అంత హైలైట్గా గ్రోత్ అయ్యిందనమాట. ఎక్కడ దీనికి చిన్న చిన్న ఫంగస్ వచ్చేయడము, వైరస్ రావడము ఇవేమీ లేవండి. బాగా హెవీగా గ్రోత్ అయ్యింది, మంచి ఇదనమాట. అయితే మేము త్రీ ఇయర్స్ అబవ్ అయిపోయిన రొమ్మలు అయితే మేము ఒక ఒక అతని దగ్గర కొనుక్కున్నాము. కొనుక్కొని మేము ఇలా పెట్టడం జరిగింది. ఆ మొక్కలు మనం కొనే విధానం కరెక్ట్గా ఉంటే మీకు ఎయిట్ మంత్స్లోటే ఇలా కాపు అయితే వస్తుందండి. డెఫినెట్గా చెప్తున్నాము. మనం మొక్కలు ఎలాంటి మొక్కలు అయితే నాటుకున్నాం అనేది దాన్ని బట్టే ఉంటుందండి ఈ గ్రోతింగ్ అయితే. మనం మొక్కలు మంచిగా నాటుకుంటే మాత్రం తప్పకుండా మంచి గ్రోత్ అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత బాగున్నాయి. మీకు పళ్ళు కూడా అవి ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా దగ్గరలో ఉన్నాయి, తర్వాత కాయ కూడా సైజులో ఉన్నాయి. అన్ని రకాలు కూడా మా దగ్గర అయితే టెర్రస్ పైన ఉన్నాయండి. అది వచ్చేసి ఎయిట్ మంత్స్ బ్యాక్ అదే టబ్లో పెట్టుకున్నాం, కానీ టూ ఇయర్స్ మొక్క అది, one and half year two years అవుతుంది. ఇదైతే జస్ట్ ఎయిట్ మంత్స్ అవుతుంది. అదేవిధంగా ఇది గ్రో గ్రోత్ అయ్యింది. ఆ విధంగా మేము ఎరువులు వేస్తున్నాం కాబట్టి ఇది నెంబర్ వన్గా గ్రోత్ అయ్యిందని చెప్పొచ్చు. మీకు ఇదే టైప్లో ఇంకా డ్రాగన్ ఎంత గ్రోత్ అవుతుంది అనేది ప్రతిరోజు మేము వీడియోస్ పెడుతూ ఉంటాం మా యూట్యూబ్ ఛానల్లో. డైలీ మీరు మా యూట్యూబ్ ఛానల్ చూడండి, ఎంత బాగా గ్రోత్ అయిందో మీరు చూసి మీరు పది మందికి తెలియజేయండి. చూడండి ఎంత బాగుందో Dragon Tree అయితే మాత్రం చాలా చాలా అద్భుతమని చెప్పచ్చు. మంచి మొక్కలు అయితే మేము నాటుకున్నామండి. ఆ మొక్కలు ఏవైనా మీరు నాటేటప్పుడు అది త్రీ ఇయర్స్ అయి కంప్లీట్ అయిందా లేదా ఆ తోట అనేది మీరు కనుక్కొని అందులో మొక్కలు తెచ్చుకొని మీరు నాటారంటే డెఫినెట్గా ఎయిట్ మంత్స్ కల్లా మీకు ఈ విధంగా గ్రోత్ అవ్వడం అయితే జరుగుతుంది. చూశారు కదా ఎంత అద్భుతమో, ఎంత బాగున్నాయో చూశారు కదా. చాలా చాలా బాగున్నాయని చెప్పొచ్చు. చాలా మంచిగా గ్రోత్ అయ్యాయని చెప్పొచ్చు అండి. చాలా బాగున్నాయి అన్నమాట.
ఇంకా రకరకాల మొక్కలు అయితే మేము నాటుతూ ఉంటాము, మీకు వీడియోస్ పెడుతూనే ఉంటాము. తప్పకుండా మీరు మా ఛానల్ ఫాలో అవ్వండి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పొచ్చు. చాలా మంచిగా ఉన్నాయన్నమాట. చాలా బాగా గ్రోత్ అయ్యిందండి, మంచిగా గ్రోత్ అయ్యిందనమాట. చాలా బాగున్నాయని చెప్పొచ్చు, సూపర్ అని చెప్పొచ్చు అండి. బాగా గ్రోత్ అయ్యింది మొక్కలైతే, సూపర్, ఒక అద్భుతమైన చెప్పొచ్చు. చూడండి అంత బాగా గ్రోత్ అయ్యాయి మొక్కలకైతే. మొత్తం ఎరువులే వేస్తున్నామండి, ఎటువంటి వ్యర్థ పదార్థాలు వేయడము ఏం లేదు, మొత్తం ఎరువులే వేస్తున్నాము. అంతకు తోడు మీకు ఏంటంటే ఈ విధంగా గ్రోత్ అవ్వడానికి మాత్రం మంచి ఎరువులు, మంచి ఎరువులు, ఆవు ఎరువులు లేదా మనకి ఇవి ఉంటాయి కదా బర్రెలు ఎరువులు, ఇలాంటివి రకరకాల మంచి ఎరువులు తీసుకుని వచ్చి అవి మనము కుళ్ళబెట్టి దాంట్లో ఉన్న రసాన్ని దీంట్లో ఎరువుగా మేము వేసి ఈ విధంగా గ్రోత్ చేయడం జరిగింది. జస్ట్ మీకు ఎయిట్ మంత్స్కి ఈ విధంగా గ్రోత్ అయ్యింది అంటే ఇంకా ముందు ముందు కాలంకి ఇంకే విధంగా గ్రోత్ అవుతుంది అనేది మీకు వీడియో పెడుతూ ఉంటాము, చూడండి. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత దీనికి వచ్చే ఫ్రూట్స్ మేము కౌంటింగ్ చేయడం కూడా కష్టం అయిపోద్ది. అంత గ్రోత్ అయితే ట్రీ అయితే అవుతుందండి. ఎందుకంటే ఎరువులు చూసారు కదా, మీరు ఒకటి రెండు మూడు మొక్కలే నాటుకుంటారు, కొన్ని కొన్ని టబ్బులు అంటే రెండు మొక్కలు నాటుకుంటారు. కానీ మేము దగ్గర దగ్గర ఏడు ఎనిమిది మొక్కలు అయితే మేము నాటుకున్నాం. అందులో కూడా ఒక పది మొక్కల వరకు నాటాం. కానీ అన్నీ ఒక్కడ కూడా గ్రోత్ అవ్వలేదని లేదు, అన్నీ గ్రోత్ అయ్యాయి అన్నమాట. ఎంత బాగా గ్రోత్ అయ్యాయో చూడండి, ఎంత ఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయో చూడండి. ఫ్లవర్స్ చూసారు కదా ఎంత నిండు ఉన్నాయో, సూపర్ అంటే సూపర్ అనమాట. చాలా బాగా ఫ్లవర్స్ అయితే ఇచ్చాడండి,
వండుతూ ఉండగా నోరు తెరుచుకుని పైకి వచ్చింది. దాన్ని చూసినటువంటి బ్రాహ్మణుడు భయాన్ని పొంది ప్రాణాలను కాపాడుకోవాలని
సూపర్ కదా. మరొక వీడియోతో ముందుకు వస్తాము. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ విధంగా గ్రోత్ అవ్వడానికి మాత్రం పక్కా మీకు ఆవు ఎరువులు, బర్రె ఎరువులు అయితే వేయండి, దాని రసాన్ని అయితే వేయండి, బాగా డెవలప్మెంట్ అవుతుంది, బాగా గ్రోత్ అయితే అవుతాయండి. Thank you.